Hi friends, welcome to Mahathi Sairam channel. స్వప్నంలో శ్రీ కామకోటి శంకరాచార్యులు శ్రీ చంద్రే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి నాకు కనిపించారు. భయపడకండి, మీకింకా ఆయుష్ ఉన్నది అంటూ చేయెత్తి అభయం ఇచ్చారు. గాఢ నిద్ర నుంచి లేచినట్టు తోచింది. నా కదలిక చూచి మా వాళ్ళు తిరిగి నన్ను మంచం మీద పడుకోబెట్టారు. డాక్టర్ను పిలిపించారు. డాక్టర్ ఆశ్చర్యం వెలిబుచ్చుతూ గండం గడిచిందన్నాడు. నాలుగైదు రోజులకు నా నా ఆరోగ్యం మళ్ళా దారి పట్టింది. కంచి స్వామివారు అప్పుడు బందర్లో ఉన్నారు. బందరు వెళ్ళి స్వామిని సందర్శించాను. స్వామివారిని స్తుతిస్తూ నేను రచించిన శ్లోకాలను స్వామికి వినిపించాను. వారిని మా ఇంటికి ఆహ్వానించాను. స్వామి మా ఇంటికి దయచేశారు. నేను, నా కుమారుడు ఆయనే ఆయన మేనా మోసాము. పం పంచరాత్ర ఆగమనానికి చెందిన మా వైష్ణవాలయం విషయంలో జోక్యం కలిగించుకోవడానికి అద్వైత మతాచారులకు అధికారం ఎక్కడిది అంటూ కంచి స్వామిని గురించి వాదనకి దిగిన శ్రీ వరదాచార్యులు గారే స్వామి తనకు ప్రాణదానం చేసినట్టు స్వయంగా అంగీకరించారు. అభయం సర్వభూతేభ్యః అన్నది స్వామి ఆశయం. ఈ రోజుకి ఇక్కడ దాపుతున్నాను. మిగతాది రేపు చూద్దాం. అంతవరకు ధన్యవాదాలు.